హలో అండి, welcome back to my YouTube channel. బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్టు, గోరువెచ్చగా ఉండే నెయ్యి 2 స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోరువెచ్చని నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవడం వల్ల గవ్వలు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీనిని చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కావాల్సిన బెల్లాన్ని ఒక కప్పు తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల పీట లేకపోతే ఈ విధంగా ఫోర్క్ మీద కూడా మనం గవ్వలు చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గవ్వలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండలు పెట్టి నూనె పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న గవ్వలను ఇందులో వేసుకోవాలి. గవ్వలు వేశాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఎందుకంటే గోధుమ పిండి లోపల కూడా బాగా ఉడుకుతుంది. గవ్వలని ఇలా గంటితో కలుపుకుంటూ ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం చేయడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం తురుము పెట్టుకున్న బెల్లం ఒక కప్పు వేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి. పాకం అనేది తీగ పాకం వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనం చేసి పెట్టుకున్న గవ్వలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కాసేపు వేడి తగ్గాక గవ్వలన్నీ సపరేట్ చేసుకోవాలి. అంతే, బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.